Best moral stories.
Sundari, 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 ఎక్కడున్నావే సుందరి?
సుందరం చాలా హడావిడిగా ఇంటికొచ్చి భార్య సుందరిని కేకలు వేస్తూ ఉంటాడు. ఇంట్లో నాలుగైదు రకాల పిండి వంటలు ముందు పెట్టుకుని కూర్చొని తింటూ ఉన్న సుందరి భర్త కేక విని కంగారు పడుతుంది. అమ్మో, నా భర్త వచ్చేశాడు. ఇవన్నీ చూస్తే నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు. తిండిపోతూ బండరాయి, ఇంకా ఎన్నెన్నో మాటలు పడాల్సొస్తుంది. అవన్నీ ఎందుకు ఆయనతో మాటలు పడ్డాం? ఆయనతో మాటలు పడ్డం కంటే వీటిని దాచేయడం మంచిది అని భావించి అవన్నీ దాచిపెడుతుంది సుందరి. భర్త ఇంట్లోకొస్తాడు.
సుందరి, నెల రోజులకి తగ్గ బట్టలు సర్దు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం.
అప్పుడు సుందరి తన మనసులో, ఏంటి ఈయనకి మత్తుండే మాట్లాడుతున్నాడా? ఎప్పుడు మా పుట్టింటికి వెళ్దామన్నా కయ్యమని ఒంటికాల మీద లేస్తాడు. అలాంటిది ఈరోజు అక్కడికి తీసుకువెళ్తానంటున్నాడంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన మనసు మారేలోపు తొందరగా బట్టలు సర్దుకోవాలి అని అనుకుని హడావిడిగా బట్టలన్నీ సర్దుకుంటుంది. ఇక ఇద్దరూ కలిసి ఇంటికి తాళం వేసుకుని బయటికొస్తారు. ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తుండగా సుందరి, ఏంటండి ఉన్నట్టుండి మా అమ్మ వాళ్ళింటికి తీసుకువెళ్దామన్న ఆలోచన మీకెందుకొచ్చింది?
చెప్తాలేవే, తొందరగా పద
అని అంటాడు. ఇంతలో ఒక ఆమె వేరుశనగలు అమ్ముతూ అటుగా వస్తుంది. రావాలమ్మా రావాలి, రావాలి రావాలి, గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు, వేరుశనగ గుగ్గిళ్ళు, రావాలమ్మా రావాలి. గిద్ద పది రూపాయలు మాత్రమే, కేవలం పది రూపాయలు మాత్రమే. వేరుశనగలమ్మా వేరుశనగలు. ఆ మాటలు విని సుందరి మనసులో, అబ్బా, గుగ్గిళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఈ మనిషిని అడుగుదామంటే ఈ పిసినారు మొగుడు ఇప్పిస్తాడో లేదో, అయినా ఒక మాట అడిగి చూద్దాం అని అనుకుని ఒక మాట అడిగేలోపే సుందరం ఇలా అంటాడు.
సుందరి, నీకు వేరుశనగ గుగ్గిళ్ళంటే ఇష్టం కదా, తీసుకో ఒక ఇరవై రూపాయలువి.
ఆ మాట వినగానే సుందరి చాలా సంతోషంగా ఒక ఇరవై రూపాయలకి గుగ్గిళ్లు తీసుకుని తింటూ అతన్ని చూస్తూ ముందుకు నడుస్తుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తన మనసులో తను ఇలా అనుకుంటుంది, నేను చూస్తుంది నిజమా లేక కలగంటున్నానా? నాకసలు ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుని భర్తతో, ఏమండి ఒకసారి నన్ను గిల్లండి.
ఎందుకే, ఇదంతా నిజమే, కల కాదులే, త్వరగా పద.
అయ్యో, నాకెంత ఆనందంగా ఉందో. నా మొగుడు తన పిసినారి బుద్ధిని వదిలిపెట్టాడు. నాకు మాత్రం అది చాలు.
చాలా సంతోషంగా ఉంది అని తనలో తను ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో వాళ్ల ముందు నుంచి ఒక వాహనం అలా వెళ్ళిపోతుంది. దాన్ని చూసిన సుందరి, ఏవండీ, వాహనం వెళ్ళిపోతోంది. మా అమ్మ వాళ్ళింటికి వెళ్ళడానికి అదొక్కటే చివరి వాహనం. త్వరగా ఆపండి.
మీ అమ్మ వాళ్ళింటికి మనం వాహనంలోనే వెళ్ళి తీరాలా ఏంటి? అలాంటిదేం లేదు కదా. సరదాగా ఇద్దరం మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు. నీకు మార్గమధ్యంలో విసుగు రాకుండా ఉండడం కోసమే కదా ఇరవై రూపాయలు పెట్టి నీకు పల్లీలు కొనిపెట్టాను. ఇంకొంచెం దూరం వెళ్తే పది రూపాయల బఠానీ కూడా కొనిస్తానే. అవైతే ఇంకా ఎక్కువసేపు ఉంటాయి. మనం సరదాగా ఎక్కువ దూరం నడవచ్చు.
ఆ మాట వినగానే సుందరి చాలా కోపంగా, ఇప్పుడు నాకు బాగా అర్థమైందండి ఎందుకు ఇరవై రూపాయలు పెట్టి పల్లీలు కొనిచ్చారు. రాను పోను దారి ఖర్చులకు నాలుగు వందల రూపాయలవుతాయి. ఇప్పుడైతే ముప్పై రూపాయలతో సరిపోతుంది. ఒకవేళ వచ్చేటప్పుడు కూడా మనం నడిచొస్తే ఇంకొక ముప్పై రూపాయలు అదనంగా అవుతాయి. దానికోసం ఇరవై ఐదు కిలోమీటర్లు నడవాలా?
మీ అమ్మ వాళ్ళింటికి రావడం అసలు నాకు ఇష్టమే లేదే. కాదు కూడదు అంటే నువ్వు ఇలాగే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
నిండా మునిగిన తర్వాత చలి గురించి బాధపడి ప్రయోజనం ఏముందిలేండి, వెళ్దాం పదండి అంటూ చాలా కష్టం మీద చాలా దూరం నడుస్తుంది. ఇరవై ఐదు కిలోమీటర్లు ఇద్దరూ నడుచుకుంటూ రాత్రి సమయానికి సుందరి వాళ్ల పుట్టింటికి చేరుకుంటారు. అక్కడ సుందరి తల్లి శాంతమ్మ వాళ్ళని చూసి, ఏమిటే ఇంత పొద్దుపోయి వచ్చారు? రావాలి అనుకున్న వాళ్ళు ముందే రావచ్చు కదా. అయినా ఈ పూట వాహనాలు కూడా ఉండవు. ఎలా వచ్చారు? అసలన్నిటికంటే గొప్ప సందేహం ఏంటంటే ఎలాంటి కబురూ లేకుండా వచ్చారు. మేమెన్నిసార్లు కబురు పెట్టి రమ్మన్నా అల్లుడుగారు వచ్చేవాళ్లు కాదు. మరి ఏంటో విశేషం?
ఏమి లేదు అత్తగారు, చాలా రోజుల నుంచి మీరు రమ్మని పిలుస్తున్నారు కదా, అందుకే ఇప్పుడు తీసుకొచ్చాను. మేం వాహనంలో రాలేదు, నడిచొచ్చాం.
ఆ మాట వినగానే అత్తగారు చాలా కోపంగా, ఇరవై ఐదు కిలోమీటర్లు నా కూతుర్ని నడిపించావా? అసలు నువ్వు మనిషివి కాదురా అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో సుందరం,
అత్తయ్య, మాకు చాలా ఆకలిగా ఉంది, ముందు భోజనం పెట్టండి. అవునమ్మా, చాలా ఆకలిగా ఉంది, ముందు భోజనం పెట్టమ్మా.
అని సుందరి కూడా అడగడంతో వెంటనే వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తుంది శాంతమ్మ. వాళ్ళిద్దరూ భోజనం చేసి అలా మేడపైన విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అవునే సుందరి, అడగడం మర్చిపోయాను, మీ నాన్నెక్కడా కనపడలేదు, ఎక్కడికెళ్ళా? మా నాన్న చేపల చెరువుకి కాపలా ఉంటున్నారు. రేపొద్దున్నే వస్తారులేండి. వచ్చేటప్పుడు చేపలు తీసుకొని ఖచ్చితంగా వస్తారట. మా అమ్మ మనం వచ్చామని మనిషి చేత కబురు పంపించింది.
ఇక్కడుంటే తిండికి ఎలాంటి లోటు ఉండదే. అందుకే కదా మనం ఇక్కడికొచ్చింది. మన ఊర్లో నెల రోజులు పనుల్లేవే. నీ తిండికి నేను తట్టుకోలేను. అందుకే ఇక్కడికొచ్చింది. ఇక్కడైతే నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. ఇక్కడ నేను నిన్ను అవి తినకు, ఇవి తినకు అని అస్సలు అడ్డు చెప్పను.
ఓరి పిసినారి మొగుడా, ఎందుకు తీసుకొచ్చావా అని నేను అనుకుంటున్నాను. నెల రోజులు మా ఇంటి మీద పడి ప్రశాంతంగా తినొచ్చని తీసుకొచ్చావా?
ఏంటి, మనసులో నన్ను తిట్టుకుంటున్నావు కదూ?
అయ్యయ్యో, అలాంటిదేం లేదండి అనంటుంది సుందరి. ఇక ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం శాంతమ్మ భర్త సుబ్బయ్య రెండు పెద్ద పెద్ద చేపల్ని ఇంటికి తీసుకొస్తాడు. శాంతమ్మ దాన్ని కూర వండి పెడుతుంది. ఉదయాన్నే సుందరి సుందరం నిద్రలేచి చేపల కూర కోసం ఎదురుచూస్తూ ఉంటారు. శాంతమ్మ వంట పూర్తి చేసుకున్న తర్వాత అందరికీ భోజనం వడ్డిస్తుంది. సుందరం సుందరి ఇద్దరూ కూడా ఏదో కరువు ప్రాంతం నుంచి వచ్చినట్టుగా తింటూ ఉంటారు. దాన్ని చూసి శాంతమ్మ దంపతులిద్దరూ ఆశ్చర్యపోతారు. శాంతమ్మ మనసులో, ఎప్పుడూ నా కూతుర్ని తిండిపోతూ తిండిపోతూ అంటాడుగా వీడు, వీడి తిండి ముందు నా కూతురు తిండెంత? వామ్మో, ఇద్దరూ ముగ్గురు తిండి తింటున్నారు.
అమ్మాయ్, అల్లుడు, కొంచెం నిదానంగా తినండి. ఆ చేప ఎక్కడికి పారిపోదు. చిన్నగా తినండి అని అంటాడు. <laughs>
వాళ్ళు నవ్వుకుంటారు. ఇక ఆ రోజు కూడా గడిచిపోతుంది. కూతురు సుందరి తండ్రినడిగి ఏది కావాలంటే అది తెప్పించుకుని బాగా తింటూ ఉంటుంది. తండ్రి కూతురు అడిగిందల్లా తీసుకొని వస్తూ ఉంటాడు. ఆమె అలా తింటూ ఉంటుంది. ఒకరోజు సుబ్బయ్య మేడపైన ఉన్న అల్లుడి దగ్గరకొచ్చి అల్లుడితో ఇలా అంటాడు.
అల్లుడు, సుందరి ఇలా తింటూ ఉంటే మీకేమీ కోపం రావడం లేదా? ఎందుకొస్తుంది మావయ్య? ఇక్కడే కదా తను తినేది. మా ఇంటికి వెళ్ళింది అంటే ఏవీ ఉండదు. దీని తిండి భయానికి భయపడే నేను పిస్నార్లాగా తయారయ్యాను. బయటెక్కడా అస్సలు ఖర్చు పెట్టను. సంవత్సరానికి రెండు చీరలు కొనిపెడతాను. మూడు నెలలకొకసారి ఇంట్లో సరుకులు తీసుకొస్తాను. నాలుగు రోజులకొకసారి కూరగాయలు తీసుకొస్తాను. ఈ మధ్య కూరగాయలు కూడా అసలు తీసుకురావడం లేదు మావయ్య. ఎందుకంటే మేమింటి వెనకాల కూరగాయల మొక్కలు పెంచుతున్నాం. ఇవన్నీ చేస్తున్నాను కాబట్టే మీ కూతురు ముందు నేనిలా ఉన్నాను. లేదంటే నా ఉన్న పొలం, ఇల్లు మొత్తం అన్నీ అమ్ముకోవాల్సి వచ్చేది.
సుబ్బయ్య ఆ మాటలు విని ఆశ్చర్యపోతూ,
ఏదేవైనా మీరు చాలా తెలివైన వారు అల్లుడు. ఇప్పుడు నేను కూడా మీలాగే తెలివైన వాళ్లాగా ప్రవర్తించాలి కదా. తక్షణమే మా అమ్మాయిని తీసుకొని ఇంటికి వెళ్ళండి. మీ ఇద్దరికీ నేను తిండి పెట్టలేను.
ఆ మాట వినగానే సుందరం,
ఏమిటి మావయ్యా, ఒకేసారి అంత మాట అన్నారు? నిజమే అల్లుడు, మీరు వారం రోజులు ఇంట్లో ఉంటేనే నా సగం డబ్బులు తినేశారు. ఇంకా నెల రోజులు ఉంటాను అంటున్నారు. నా వల్ల కాదు, రేపే అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోండి, మీకు దండం పెడతాను
అని అక్కడ్నించి వెళ్ళిపోతాడు. అప్పుడు సుందరం
అయ్యో, నెల రోజులు ఇక్కడ ఉందామని వస్తే అప్పుడే వెళ్ళిపో అంటున్నారు. దీనికంతటికీ కారణం నా పెళ్ళాం. రాని, దాని పని చెప్తాను.
అని అనుకుంటాడు. ఇంతలో పడుకుందామని మేడపైకొస్తుంది సుందరి. ఒసేయ్, నీ తిండి కారణం వల్ల మనల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమని అంటున్నాడు మీ నాన్న. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? మీరేమైనా తక్కువ తింటున్నారా? నాకంటే ఎక్కువగానే తింటున్నారు కదా. తేరగా వచ్చింది కదా అని అస్సలు ఏదీ వదిలిపెట్టడం లేదు. అలా ఇద్దరి మధ్య పెద్ద గొడవే అవుతుంది. ఆ గొడవ కారణంగా తల్లిదండ్రులు కూడా అక్కడికొస్తారు. అందరూ పెద్ద పెద్దగా అరుచుకుంటూ పెద్ద గొడవే అయిపోతుంది. ఇక అప్పటికప్పుడు సుందరి, సుందరం ఇద్దరూ కూడా బట్టలు తీసుకుని ఇంటికి ప్రయాణమవుతారు. సుందరం బాగా ఆలోచిస్తూ ఉంటాడు, ఇంకా మూడు వారాలు ఎలా గడపాలా అని. సుందరానికి ఒక ఆలోచనొస్తుంది, వాళ్ళ దూరపు చుట్టం ఇంటికి వెళ్ళాలి అని. ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడ కూడా అదే తంతు. వారం రోజుల తర్వాత సుందరి తిండిగోల తట్టుకోలేక వాళ్ళు కూడా వారం రోజుల్లో వాళ్ళని బయటికి గెంటేస్తారు. ఇంకో రెండు వారాలు ఎలాగోలా గడపాలి అని తెలిసిన వాళ్ల ఇంటికి వెళ్తారు సుందరి, సుందరం. ఆ విధంగా నెల రోజుల పాటు అందరి ఇళ్లల్లో ఉండి చివరికి తమ ఇంటికి తిరిగొస్తారు. హమ్మయ్యా, నెల రోజులు తిండి ఖర్చులు మిగిలిపోయాయి. రేపట్నుంచి పనుంటుంది. రేపట్నుంచి నేను పనికి వెళ్తాను. రేపట్నుంచి నాకు పిసినారి బతుకు తప్పదుగా అని మనసులో అనుకుంటుంది సుందరి. ఇక సుందరం తర్వాత రోజు నుంచి పనికి వెళ్తాడు. సుందరి మాత్రం భర్తకి తెలియకుండా చాటుగా తింటూనే ఉంటుంది. ఆ విధంగా పిసినారి మొగుడు, తిండిపోతు భార్యల జీవితాలు అలా ముందుకు సాగుతూ ఉంటాయి.
చంద్రయ్యపేట అనే ఊరిలో నాగేంద్ర అనే రైతు తన భార్య అలాగే కొడుకుతో ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉండేవాడు. నాగేంద్ర వాళ్ళ అబ్బాయి పేరు రాము. వాడింట్లో ఏ పని చేసేవాడు కాదు. తిని కూర్చుంటూ అలా బయట తిరుగుతూ మరలా ఇంట్లోకొచ్చి తిని పడుకుంటూ ఉండేవాడు. నాగేంద్ర చాలా విసుక్కుంటూ రాముపై చాలా కోప్పడుతూ ఉండేవాడు. ఒకరోజు పొలంలోకి భోజనం పట్టుకుని రాలేదని నాగేంద్రకి బాగా కోపం వచ్చి ఇంటికి చేరుకుని,
మీ అమ్మకి ఒంట్లో బాలేదు, అందుకే నీకు పొలానికి భోజనం తీసుకురమ్మని చెప్పాను. కానీ నీకా పని కూడా చేతకాదు. నీకే పని చేతకాదు. ఇంట్లో కూర్చొని తిని పడుకోమంటే పడుకుంటావు. అది కాదు నాన్న, నేను నీకోసం భోజనం తీసుకెళ్దామని అనుకున్నాను, కానీ నేను భోజనం చేసి మర్చిపోయేలా బయటికి వెళ్ళిపోయాను. రేపటి నుంచి నువ్వు పొలంలోకి పనికొచ్చే, ఇద్దరం కలిసి కష్టపడదాం. నేను పొలం పనులు చేయనని చాలాసార్లు మీకు చెప్పాను. మళ్ళీ నన్ను పొలంలోకి రమ్మంటారేంటి? నేను రాను. రా, ఈ రోజు నీకెక్కడో ఒక దగ్గర పనిలో పెడతాను. ఎవరైనా పర్లేదు గాని నీకేదో ఒక పని రావటం ముఖ్యం.
ఇంటి బాధ్యతలు తెలియటం చాలా చాలా ముఖ్యం. ఎంతసేపు జులై వెదవలాగా గ్రామం వెంట తిరుగుతా ఉంటావు
అని చెప్పి రాముని తిడుతూ తీసుకుని వెళుతూ ఉంటాడు నాగేంద్ర. అలా కొంత దూరం వెళ్ళాక మార్గమధ్యలో ఒక నలుగురు వ్యక్తులు కనిపిస్తారు. వాళ్ళని నాగేంద్ర ఆపి,
నమస్కారమయ్యా, మీరు ఎక్కడైనా పని చేస్తా ఉంటారా? ఆ పని చేస్తాం. అయితే ఏంటి, ఏం కావాలి? ఏమీ లేదయ్యా, ఈ నా కొడుకు పొద్దస్తమానం బలాదురుగా తిరగమంటే బాగా తిరుగుతాడు. ఇంట్లో ఏ పని చేయడం, తినడం, పడుకోవడం, ఇవే ముఖ్యమైన కార్యక్రమాలుగా పెట్టుకున్నాడు. అయితే ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? వీణ్ణి పనిలో చేర్చుకోండి, మీతో పాటు వీడు కూడా పని చేస్తాడు. అసలు మేమే పని చేస్తాం నీకు తెలుసా? పనిలో పెట్టుకోమంటున్నావు. మేమెవరికీ తెలియకుండా వ్యాపారం చేస్తూ ఉంటాం. ఎవరిని పడితే వాళ్ళని తీసుకోం. పర్వాలేదండి, మీరు ఏ వ్యాపారం చేస్తే ఆ వ్యాపారాన్ని వీడికి నేర్పించండి. నాకు తెలిసి వీడికి ఏది చేత కాదు. సరే అయితే తీసుకెళ్తాం. పోయి పోయి నన్ను ఎవరి దగ్గర వదిలేస్తున్నావు నాన్నా? నువ్వెలాగూ ఇంట్లోనూ పొలంలోనూ పనిచేయడం లేదుగా, ఇక్కడైనా ఏదో పని నేర్చుకో. నువ్వు కనీసం ఏదో ఒక పని చేస్తున్నావన్న తృప్తైనా నాకు మిగులుద్ది. అయితే నువ్వు వెళ్ళిపోతావా నాన్నా? సంవత్సరం పాటు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక పని చెయ్యి, ఆ తర్వాత కావాలంటే ఇంటికొచ్చేయి. ఇదిగోండి వినండి, మా అబ్బాయిని మీకు అప్పచెప్పేస్తున్నాను. సంవత్సరం తర్వాత మా ఇంటికి పంపించండి.
సరే అని చెప్పి రంగా వాళ్లతో పాటు రాముని పట్టుకుని వెళ్ళిపోతారు. ఇంతలో రాము వాళ్ళ నాన్నగారు ఇంటికి చేరుకుంటారు. ఏవండి, అబ్బాయి ఎక్కడా? పొద్దుననగా పట్టుకునెళ్లారు, ఇప్పటికి తిరిగి వస్తున్నారు.
అబ్బాయిని వేరే వాళ్ళ దగ్గర పనిలో పెట్టానులే, ఏడాది పాటు అక్కడే పనిచేస్తాడు, ఆ తర్వాత వస్తాడు.
ఆడు పుట్టిన తర్వాత మనల్ని వదిలేసి బయటికెళ్లడం తెలీదు. మీరెందుకండి అలా చేశారు? వాడికి బ్రతకడం పనిచేయడం ఏమాత్రం తెలీదు. పాపం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో. ఊర్లోనే ఉండి ఏదో ఒక పని చేసుకుంటాడు కదండి.
అసలు నీ గారాబం ఎక్కువ అవటం వల్లే వాడిట్టా తయారయ్యాడు.
అది కాదండి, ఎవరో ఏంటో తెలియకుండా వాళ్ళ దగ్గరలో పనిలో పెట్టారని అంటున్నారు. ఇంకేమీ కాదు
నువ్వేం కంగారు పడకు, ఎక్కువ రోజులు పనిచేసే వ్యక్తిత్వం వాడిది కాదులే. కంగారు పడకు, వాడు వేగంగానే వచ్చేస్తాడు
అని చెప్పి పొలంలోకి వెళ్ళిపోతాడు. కాని సావిత్రి మాత్రం ఇంట్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. రంగా రాము దగ్గరకు వెళ్ళి,
ఇంతకీ మేమేం పని చేస్తామో తెలుసా నీకు? తెలీదండి. మేము దొంగతనాలు చేసి బ్రతుకుతాం. అవునా అండి? ఏం పర్లేదు, నేను మీతోనే ఉంటాను. మా నాన్నగారు మీకు చెప్పారు కదా సంవత్సరం పాటు ఉండమని. మీరు ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటాను.
ఒకరోజు మోతుబరైన నగల వ్యాపారి ఇంటికి దొంగతనానికి వెళ్తారు.
చూడ్రాము, మనం నడిచేటప్పుడు మన అడుగుల శబ్దం కూడా వినిపించకూడదు. తాళం తీసేటప్పుడు కూడా శబ్దం రాకూడదు. సరేనండి.
దొంగతనం చేస్తూ ఉండగా రాము చిన్న చిన్న చప్పుళ్లు చేయడంతో ఇంట్లో వాళ్లకి మెలకువ వస్తుంది. లేచి చూసేటప్పటికీ వీళ్ళందరూ కనిపిస్తారు.
అమ్మో, దొంగలు దొంగలు దొంగలు, అందరూ రండి, అందరూ రండి.
ఇక వీళ్ళందరూ కలిసి పరిగెట్టడం మొదలు పెడతారు.
ఏంట్రా ఆగిపోయావు, పరిగెత్తు. దొరికావంటే వీళ్ళు కొట్టిన దెబ్బ కొట్టకుండా కొడతారు.
అమాయకుడైన రాము మాత్రం పరిగెత్తకుండా అలానే చూస్తూ ఉన్నాడు. వెంటనే రంగా వచ్చి తనని లాక్కుని పరిగెడతాడు.
వెంటనే రాము పరిగెడతం మొదలుపెడతాడు. ఒక దగ్గరికి చేరుకుని రంగా అలాగే తన సభ్యులందరూ కలిసి రాముకి ఇలా చెప్తారు.
ఒరే, నువ్వు పరిగెత్తడం ఆపేస్తే నీతో పాటు మేం కూడా దొరికిపోతాం. ఈ రాజ్యంలో దొంగతనానికి చాలా కఠినమైన శిక్షలున్నాయి. సరేనండి, ఈసారి ఎప్పుడూ అలా చేయను. పోనీలే, ఈరోజు కాదు కానీ రేపు మళ్ళీ ఇంకో వ్యాపారింట్లో దొంగతనానికి వెళ్దాం.
ఇక మరుసటి రోజు రాత్రి నెమ్మదిగా ఇంటి తలుపులు తీసుకుని ఒక వ్యాపారి ఇంటికి దొంగతనానికి వెళ్తారు. నెమ్మదిగా బీరువా తలుపులు తీసి దొంగతనం చేస్తూ ఉంటారు.
నాకు చాలా ఆకలేస్తుంది. వంటగదిలో ఏమైనా తినటానికి ఉన్నాయేమో చూస్తాను.
వెళ్ళి చూసేటప్పటికీ అక్కడ మూత పెట్టి భోజనం ఉంటుంది. చక్కగా తీసుకుని తినడం మొదలుపెట్టాడు.
ఏంట్రా ఏం చేస్తున్నావు? మనం దొరికామనుకో అందరినీ చంపేస్తారు. ఎంత తింగరి పని చేస్తున్నావేంట్రా నువ్వు? ఈ రోజు నుండి ఏ దొంగతనం చేసినా నువ్వు బయట కాపులాగా ఉండు, మేము వెళ్ళి దొంగతనం చేసుకొని వస్తాం.
సరే అని రాము తల ఊపుతాడు. ఆ చప్పుళ్ళకి ఇంట్లో వాళ్ళు లేవటంతో అందరూ బయటికి దొంగతనం చేయకుండా వచ్చేస్తారు. ఇక మరలా ఇంకొక చోటికి దొంగతనానికి వెళ్ళేటప్పటికీ బయట నిలబడి ఒక చెట్టు కింద కూర్చుని నిద్రపోతాడు. రంగాకెందుకో అనుమానం వచ్చి బయటకొచ్చి చూసేటప్పటికీ
ఏంట్రా రాము నిద్రపోయో? ఇలా అయితే మనం దొంగతనాలు చేసినట్టే. ఇప్పుడే తిన్నాను కదండి, మంచి నిద్ర వచ్చేసింది.
ఇలా చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ తెలివి తక్కువ పనులు చేస్తూ దొంగతనాల్లో ఆటంకాలు పెడుతూ అలా ఒక ఏడాది గడిచిపోతుంది. రాము తన ఇంటికి వెళ్దామని అనుకుంటాడు.
నేనొచ్చి ఏడాది అయిపోయింది. నేను మా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. నువ్వు మాకు బాగా అలవాటు పడిపోయావు. వెళ్ళిపోతా అంటే చాలా బాధగా ఉందిరా. మాతో ఉండిపోవచ్చు కదరా రాము, నిన్ను బాగా చూసుకుంటా. కానీ నాకు మా అమ్మ నాన్నల్ని చూడాలనుంది, నేను వెళ్దాం అనుకుంటున్నాను. సరే, వెళ్ళి తిరిగి వచ్చేయ్. ఇదిగో ఈ కొంత డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు.
రాము రంగా ఇచ్చిన డబ్బులు పట్టుకుని వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. ఎలా ఉన్నావు నాన్న? ఇన్ని రోజులు ఎక్కడున్నావురా? ఒక్కసారైనా మేం గుర్తు రాలేదా? మమ్మల్ని చూడాలని అనిపించలేదా?
అమ్మా, నేను బాగున్నాను. బయలుదేరి చాలాసేపు అయింది. నాకు బాగా ఆకలేస్తుందమ్మా, ఏమైనా తినడానికి పెట్టమ్మా. ఒరే, నువ్వు పని చేయట్లేదని కోపంతో వదిలేసి వచ్చాను. కొన్ని రోజుల తర్వాత నిన్నెక్కడైతే వదిలానో అక్కడికి వెళ్ళి చూశానురా. కానీ ఎక్కడా కనిపించలా. చుట్టుపక్కల ప్రజలందరినీ అడిగాను, వాళ్ళేమీ తెలియదన్నారు. మీరు ఏడాది వరకు ఉండమన్నారు కదా, అందుకే ఉన్నాను. ఇదిగోండి తీసుకోండి, నేను సంపాదించిన డబ్బులు.
చూడండి, నా కొడుకు ఎంత ప్రయోజకుడైపోయాడు. మీరనవసరంగా వాణ్ణి ఆడిపోసుకుంటూ ఉంటారు. అంత దూరాన్న ఎందుకు తీసుకుని వెళ్ళి వదిలేశారు? అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాని రాము ఏ పని చేసేవాడో చెప్పకుండా రోజులని గడుపుతూ ఉండేవాడు. ఇంతలో దొంగతనాలు చేయడమైతే బాగా గుర్తొచ్చి ఇక ఊర్లో కూడా దొంగతనం చేద్దామని ఫిక్స్ అయిపోతాడు.
మన పక్కింట్లో వాళ్ళు కూతురు పెళ్లి కోసం డబ్బులు తెచ్చిపెట్టారు.
రాత్రవగానే చప్పుడు చేయకుండా దొంగతనం చేద్దామని వెళ్తాడు. కాని ఆ రాత్రిపూట ఒక చిన్న పిల్లవాడు నిద్రపోకుండా ఉంటాడు. వాడు చూడ్డానికి చాలా ముద్దుగా ఉంటాడు.
రా, నిద్రపోకుండా ఏం చేస్తున్నావు? జోలపాట పాడినా లేదంటే ఆడిపించినా ఏం చేయమంటావు
అని చెప్పి ఇంకా ఆ చిన్న పిల్లవాడితో రాము వచ్చిన పని మర్చిపోయి ఆడుకోవడం మొదలు పెడతాడు. రాము ఆ పిల్లవాడితో ఆడుకుంటూ గట్టిగట్టిగా పాటలు పాడుతూ ఉంటాడు. ఆ ఇంట్లో ఉండే మనుషులందరూ లేచి రామును చూస్తూ ఉంటారు. రాము తనని తాను కాపాడుకోవడానికి
ఇంట్లో వేడిగా ఉందని బయటకొస్తే పిల్లాడు ఏడు బయటికి వినిపించింది. అందుకే కంగారుగా లోపలికి వచ్చాను. చూడ్డానికి చాలా ముద్దుగా ఉన్నాడు, అందుకే వాడితో ఆడుకుంటున్నాను.
అందరూ ధన్యవాదాలు చెప్పి రాముని విశ్రాంతి తీసుకోమని చెప్తారు. కాని నాగేంద్రకి మాత్రం ఎక్కడో సందేహం వస్తుంది.
అసలు నువ్వు ఏ వ్యాపారి దగ్గర ఇన్ని రోజులు పనిచేసావురా? వాళ్ళు నాతో ఆ రోజు వ్యాపారం అన్నారు. నేను కోపంలో వాళ్ళని వ్యాపారం గురించి కూడా అడగలేదు. నాన్న, వాళ్ళొక దొంగల ముఠ. ఏడాది పాటు నేను వాళ్ళ దగ్గరే ఉన్నాను. వాళ్ళతో పాటు దొంగతనాలు కూడా చేశాను.
ఓరి నాయనా, మీరు పిల్లవాడిని దొంగల ముఠా దగ్గర వదిలేశారా? ఏదైనా జరగరాంది జరుగుంటే మన అబ్బాయి ఎంత ఇబ్బంది పడేవాడు.
నేను కోపంగా తీసుకెళ్లి వాళ్ళ దగ్గర వదిలేశాను. గాని ఏడికైనా తెలివి ఉండాలిగా. నేను దొంగల ముఠ దగ్గర పనిచేయనని చెప్పి ఇంటికి రావాలిగా. వాళ్ళు పేరుకే దొంగల ముఠ నాన్న, కానీ చాలా మంచోళ్ళు, నన్ను బాగా చూసుకున్నారు. ఒరే, మంచో చెడో ఏదో ఒకటి జరిగిపోయింది. ఇప్పుడు ఆ కాలాన్ని తిరిగి తేలం గాని ఈ రోజు నుంచి నువ్వు దొంగతనాలు చేయబాకు. అది చాలా తప్పు పనిరా. నేను నీకు ఒక మంచి పని చూశాను రైస్ మిల్లులో. అక్కడికెళ్ళి చేరు, పని చెయ్యి. నేర్చుకుంటే ఏదో ఒక పని వచ్చిద్ది. కొన్నాళ్ళకి నీతో మంచి వ్యాపారం పెట్టిస్తాను. పొలం పని చేయనన్నావు కాబట్టి ఈ పనైనా చేయరా.
ఎన్నాళ్ళకు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.
తీసుకోవాలి కదా, వాడెలాగో పొలం పని చేయను అంటున్నాడు మరి. సరేనన్నా, ఈ రోజు నుంచి నేను దొంగతనాలు చేయనులే. ఏ పనైతే మీరు చూసారో అక్కడికి వెళ్ళి చేరిపోతాను. ఈ రోజు నుంచి కష్టపడి పనిచేస్తాను. ముందులాగా పని ఎగ్గొట్టనన్నా, శ్రద్ధగా పనిచేస్తాను.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.